May 15వ తారీఖు గురువారం రోజున సింహరాశి వారు ఈ ఒక్క శుభవార్తతో ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు. అసలు ఏ శుభవార్త ఎప్పుడు? శ్రీ కొల్లూరు మూకాంబికాదేవి జ్యోతిష్యపీఠం 11 గంటల్లో పరిష్కారం. కాళికాదేవి ఆరాధకులు మలయాళ పద్ధతిలో సమస్యలు పరిష్కరించగలరు. స్త్రీ పురుషుల వశీకరణ స్పెషలిస్ట్. ఎటువంటి సమస్యలు ఉన్నా సంప్రదించండి. పండిత్ శ్రీనివాస్ భట్ గురుపీఠ. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 7993422886. ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. మీకున్నటువంటి సమస్యలను తొలగించుకోండి. సింహరాశి వారికి తెలుస్తుంది అంటే కనుక ఈ యొక్క శుభవార్త అనేది sayantram తర్వాత, అంటే sayantram 5 tharuvatha ఈ శుభవార్త సింహరాశి వారికి తెలుస్తుంది. ఇక ఆ శుభవార్తతో వీరు ఎగిరి గంతేస్తారు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ వ్యక్తిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా ఒక శుభవార్తతో చాలా సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా సింహరాశి వారికి మరి ఎలాంటి శుభవార్త అనేది వస్తుంది, ఎలాంటి శుభవార్తతో చాలా సంతోషంగా ఉంటారు అనేటటువంటి అంశాలను కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి పరిశీలించినట్లు అయితే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. అలానే వీరికి ఎప్పుడూ కూడా దైవం పట్ల ఎక్కువగా ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశి వారి యొక్క అధిపతి సూర్యుడు కనుక ఈ రాశికి ఆ యొక్క సూర్యుని అనుగ్రహంతో ఎప్పుడూ కూడా అంటే వీరు కాస్త గంభీరంగా కూడా ఉంటారు. ఎందుకంటే సూర్య భగవానుడి అనుగ్రహం ఉంటే కోపంగా కూడా ఉంటారు. చాలా గంభీరంగా కొంచెం కోపంతో ఉండటం జరుగుతుంది. ఇక సింహరాశి వారు ఖచ్చితంగా శుభవార్తను వినబోతూ ఉన్నారు. ఇంతకీ సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అంటే గనక వీరికి ప్రస్తుతమైతే గోచారం చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. గోచారం విషయానికి వస్తే వీరికి అద్భుతమైనటువంటి ఫలితాలు కూడా రాబోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా చూసుకున్నట్లు అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అలానే చాలా మంచి శుభవార్తలు వినటానికి కారణం ఏమిటి అంటే గనక వీరికి దైవానుగ్రహం ఈ సమయంలో అధికంగా ఉంది. అలానే వీరు ఈ సమయంలో మనోధైర్యంతో ప్రయత్నాలు కొనసాగిస్తారు. స్నేహితుల ప్రోత్సాహం వీరికి అధికంగా ఉంటుంది. అవకాశాలు అనేవి చేజిక్కించుకుంటూ ఉంటారు. ఖర్చులు అదుపులో ఉంచుకోవటం చాలా ముఖ్యమైనటువంటిది అని గుర్తుపెట్టుకోవాలి. ఖర్చులు అదుపులో ఉంచుకోకపోతే ఆర్థిక సమస్యలు అనేవి వస్తాయి. అలానే ఖర్చుని పెట్టేటప్పుడు ఆచితూచి అవసరమా అత్యవసరమా అని ఆలోచించి మీరు ఖర్చు పెట్టడం మంచిది.
అలానే కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్లో, ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో ఏకాగ్రత వహించండి. ఏకపక్ష నిర్ణయాలు తగవు. అనుభవజ్ఞుల సలహాలు పాటించటం చాలా మంచిది. సంతానం అత్యుత్సాహం అదుపు చేయండి. మీ పిల్లలు ఎవరైతే ఉంటారో, మీ కడుపున పుట్టిన అంటే సంతానం ఎవరైతే ఉంటారో వారి యొక్క అంటే ఏదైనా సరే దానిని అదుపులో ఉంచండి. అతిగా ఉత్సాహపడి ఇది చేస్తా అది చేస్తా అని మీ యొక్క డబ్బుని అంటే పెట్టుబడులుగా ఇంత పెట్టాలి అంత పెట్టాలి అని ఉత్సాహంగా ఉంటే దానిని కొద్దిగా అదుపులో పెట్టడానికి ప్రయత్నించండి. ఇక ఈ యొక్క సింహరాశి వారికి సూర్య సంచారం ముఖ్యంగా ఉండటం వల్ల వీరికి లాభదాయకంగా ఉంటుంది. అన్ని విషయాల్లో విజయం సాధిస్తారు. వీరు మీ యొక్క ఉద్యోగ రంగంలో అంటే సింహరాశి వారు ఉద్యోగ రంగంలో ఉన్నట్టు అయితే గనక వీరికి విపరీతమైనటువంటి అంటే డబ్బు అంటే వీరి యొక్క నెల జీతం అనేది పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. అంతేకాకుండా విస్తరించుకోగలుగుతారు, ఉద్యోగ రంగాన్ని విస్తరించుకోగలుగుతారు. అదేవిధంగా ఉద్యోగంలో ప్రమోషన్ కూడా ఉంటుంది, గౌరవం పెరుగుతుంది. భూమికి సంబంధించిన సమస్యలు పరిష్కారానికి మార్గం సుగమనం అవుతాయి. కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. అనుకోకుండా డబ్బు సంపాదించే అవకాశాలు ఎన్నెన్నో మీకు ఎదురవుతూ ఉంటాయి. ఇలా ఈ యొక్క రాశి వారికి శుభవార్తలు అనేవి ఎక్కువగా అందడం జరుగుతుంది. ముఖ్యంగా వీరికి sayantram 5 తర్వాత శుభవార్తలు అనేవి అందడం జరుగుతుంది. అంతేకాకుండా మీకు ఎవరైతే రహస్య శత్రువులు ఉన్నారో ఆ శత్రువులు ఓడిపోతారు. కోర్టు కేసులు కూడా విజయవంతం అవుతాయి. ప్రభుత్వం నుండి మీకు సహకారం కూడా ఎక్కువగా లభిస్తుంది. పనిలో విస్తరణ మార్గం తెరుచుకుంటుంది. పరిశోధన అలానే ఆవిష్కరణలకు కూడా సంబంధించిన పనులు చేసేవారు విజయం సాధిస్తారు. ఉద్యోగాలు మారే అవకాశం ఉంది. పాత వ్యాపారాలు కూడా ఈ సమయంలో విజయవంతమయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది అని చెప్పుకోవచ్చు. అలానే మీరు ఊహించినటువంటి సంతోషకరమైనటువంటి వార్త ఒకటి వింటారు. ముఖ్యంగా సింహరాశిలో జన్మించిన విద్యార్థులు పోటీ పరీక్షల్లో పాల్గొనే వారికి ఇది చాలా మంచి సమయం అని చెప్పుకోవచ్చు. ఉద్యోగ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకి ఆశించిన చోటు ఉద్యోగం లభిస్తుంది. విదేశంలో చదువుకోవాలనుకునే విద్యార్థులకు శుభవార్త అందుతుంది. ప్రభుత్వ కార్యాలయంలో ఆవిష్కరణ ఏదైతే ఉందో అలానే చాలా రకాల మీకు కొన్ని రకాలైనటువంటివి అపరిష్కారం అంటే పరిష్కార మార్గం లేక సతమతమవుతూ ఉన్నారో అవన్నీ కూడా ఇప్పుడు పరిష్కారం అవుతాయి, పూర్తి చేస్తారు. పెద్ద నిర్ణయాలను తీసుకునే సామర్థ్యం పెరుగుతుంది. ఎక్కువ డబ్బుని సంపాదించే వాతావరణం కూడా ఈ సమయంలో సింహరాశి వారికి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. పెద్ద నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం పెరగటంతో పాటు మీరు చేసేటటువంటి పని ఏదైతే ఉందో ప్రశంసల వర్షాన్ని మీరు అందుకుంటారు. అంటే మీరు ప్రస్తుతం చేస్తున్నటువంటి పని ఏదైతే ఉందో ఆ పనిలో మీరు మంచి గౌరవాన్ని పొందుతారు. అది మంచి విజయాన్ని తెచ్చిపెడుతుంది. గౌరవ ప్రశంసమైనటువంటి స్థానం లభిస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ఇల్లు లేదా కారు కొనుగోలు చేయవచ్చు. కొందరు ఆస్తులు కొనుగోలు చేస్తూ ఉంటారు. కొందరు వాహనాలను కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇక సింహరాశి వారికి ఇలాంటి ఎన్నో శుభవార్తలు సూర్య భగవానుని అనుగ్రహంతో రాబోతూ ఉన్నాయి. అంతేకాకుండా చాలా సమర్థవంతంగా పనులను కూడా పూర్తి చేస్తూ ఉంటారు. ముఖ్యంగా మీ యొక్క ధైర్యం ఇంకాస్త పెరుగుతుంది. ధైర్యం పెరగటంతో పెద్ద పెద్ద నిర్ణయాలు కూడా తీసుకుంటారు. అంతేకాకుండా సామర్థ్యం కూడా పెరుగుతుంది. అలానే మీరు అంటే మీ యొక్క శక్తి సామర్థ్యాలు చాలా మెరుగుపడతాయి. ఈ సమయంలో చేసినటువంటి పని ఏదైనా సరే ప్రశంసల వర్షాన్ని కురిపించేలాగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా మంచి విజయం అనేది లభిస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ఇల్లు లేదా కారు కొనుగోలు చేయవచ్చు. కొందరు ఆస్తులు కొనుగోలు చేస్తారు. సింహరాశి వారికి ఈ సమయంలో ఖచ్చితంగా sayantram 5 తర్వాత ఉద్యోగం మీరు అనుకున్నటువంటి ప్రదేశానికి మారటం కావచ్చు, లేదా మీరు ఉద్యోగం చేస్తున్నట్లు అయితే ఆల్రెడీ ప్రమోషన్ పొందవచ్చు, లేదా ఉద్యోగం చేస్తున్న అంటే ఎక్కడైతే మీరు ఉద్యోగం చేస్తున్నారో ఇంకా మీకు సాలరీస్ పెరగట్లేదు, అవే సాలరీ సరిపోవట్లేదు అని బాధపడుతూ ఉన్నారో ఈ సమయంలో మీకు ఖచ్చితంగా సాలరీ కూడా పెరిగే అవకాశం ఉంది సూర్య భగవానుని అనుగ్రహంతో. ఆ సూర్య భగవానుని అనుగ్రహం ఇంకాస్త మీకు పెరగాలి అంటే ఖచ్చితంగా మీరు ప్రతినిత్యము కూడా సూర్య భగవానునికి ఆద్యం సమర్పించండి. సింహరాశి వారి ఇలా ఆద్యాన్ని సమర్పించటం వల్ల ఖచ్చితంగా కూడా వారి జాతకం అనేది పూర్తిగా మారిపోతుంది. దరిద్రం కూడా తొలగిపోతుంది. ఇక వారికి రాబోయే ఆపదలు, ఆటంకాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, సింహరాశి వారికి May 15వ తారీఖు గురువారం రోజున sayantram 5 తరువాత ఎలాంటి శుభవార్తను అందుకుంటారు, సింహరాశి వారికి ఎలా ఉంది, గోచారం ఎలా ఉంది అని. సూర్య భగవానుడు ఈ రాశిలో చాలా దృఢంగా ఉండి సూర్య భగవానుని యొక్క పూర్తి అనుగ్రహం అనేది సింహరాశి వారిపైన ఉండటం వల్ల అదృష్టం అధికంగా కలిసి వచ్చేటటువంటి అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.